మేము ఒక 100 గజాల్లో డూప్లెక్స్ ఇల్లు అనేది చూస్తున్నాం అనుకున్నట్లయితే తప్పకుండా ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి చాలా అంటే చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. క్వాలిటీతో పాటు ఇంటీరియర్ కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే చేయించారు వర్క్ అంతా కూడా. సో ప్రైస్ ఎంత, ఎక్కడుంది, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పూర్తి వరకు చూడండి. గేట్ తీసుకుని ఇలా లోపల రాగానే మనకి మెయిన్ డోర్ కనపడుతుంది. అండ్ ఫ్రంట్ అంతా కూడా ఓపెన్ ప్లేస్. ఇది north facing duplex house friends. ఇది ఇప్పుడు మనం చూడబోతున్న ఇల్లు అనేది 2 cents అయితే వస్తుంది. అండ్ సైట్ కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక 22.5 × 40 కొలతలతో అయితే ఉంటుంది టోటల్ ల్యాండ్ అంతా. అందులో ఈస్ట్ సైడ్ వచ్చేసరికి ఒక 2.5 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు ఈస్ట్ సైడ్. అండ్ మనకి సౌత్ సైడ్ కానీ వెస్ట్ సైడ్ కూడా మనకి ఒక 2-2 అడుగులు మనకి వదిలేయడం జరిగింది. ఇదంతా పార్కింగ్ ఏరియా. అండ్ ఆ కార్నర్లో కొంచెం ప్లేస్ వదిలేశారు చూసారా, ఇది వాష్ ఏరియా. ఇది ఒకసారి నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ సైడ్ ఇదిగోండి 2 ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు. మినిమం 2 అడుగులు అయితే పక్కాగా వదులుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి గమ్మును తిరగడానికి కానీ లేదంటే ఏసీలు పెట్టుకోవడానికి కానీ ఇబ్బంది అయితే ఉండదు వెంటిలేషన్ పరంగా కూడా. సో ఇది వచ్చేసరికి షూ ర్యాక్. ఇది మెయిన్ డోర్ అనేది మనకి నార్త్ సైడ్ అయితే ఇచ్చారు. బయట సేఫ్టీకి చూసారా మనకి మెష్ డోర్ కూడా ఇవ్వడం జరిగింది. ఫినిషింగ్ చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. లోపల ఇచ్చిన డోర్ ఇది టేక్ డోర్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది ఇదంతా కూడా. హౌస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూడబోతున్న హౌస్ మొత్తం అంతా అని మీరే చూడండి. పూర్తి వరకు చూసిన తర్వాత నచ్చిందా లేదనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా ఇటాలియన్ టైల్స్ అయితే యూజ్ చేశారు. జాయింట్స్ కూడా ఎక్కడ పెద్దగా అయితే కనపట్టలేదు, ఇక్కడ అంత నీట్గా అయితే ఉంది ఫినిషింగ్ అనేది. అండ్ ఇది హాల్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది. ఎదురుగా టీవీ ఒకటి తీసుకున్నారు, దాని బ్యాక్ సైడ్ స్టెప్స్ అయితే వచ్చేస్తున్నాయి. అండ్ సీలింగ్ మొత్తం అంతా కూడా ఇది జిప్సమ్ సీలింగ్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది. చుట్టూరు మనకి కోవలైటింగ్ అయితే తీసుకున్నారు. స్టెప్స్ ఇదిగోండి, ఇలా మనం పైకి అయితే వెళ్ళొచ్చు. బ్యాక్ సైడ్ కొంటే తర్వాత చూపిస్తాను నేను మీకు. అండ్ ఇది అంతా కూడా టీవీ యూనిట్. ఇది జాయ్ ఫినిషింగ్ లుక్లో అయితే ఉంది మొత్తం అంతా. ఇదంతా వుడ్ వర్కే, లామినేట్ ఫినిష్ అయితే రావడం జరిగింది. అండ్ కింద చూసుకున్నట్లయితే కనుక ఒక 3 డ్రాస్ అయితే వచ్చేసాయి. గ్లాసీ ఫినిషింగ్ ఇది. క్లోజ్ చేసేద్దాము. అండ్ మనం సెటప్ బాక్స్ అట్లాంటివి పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించిన ట్రాక్ అది. అండ్ ఇక్కడ మీకు ఒక చిన్న డోర్ మాదిరిగా కనబడుతుంది చూస్తున్నారు కదా, ఇది ఏం లేదు, ఇది ఇక్కడ పుష్ డోర్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ కొంచెం ప్లేస్ అయితే ఉంటుంది ఏదైనా మనం ఐటమ్స్ పెట్టుకోవడం కోసం, దానికోసం ఇచ్చారు. ఇది జస్ట్ ఇలా పుష్ చేస్తే ఓపెన్ అయిపోతుంది డోర్ అనేది.
సో లోపల ఐటమ్స్ అట్లాంటిది ఏదన్నా కూడా మనం పెట్టుకోవడం కోసమని ఈ విధంగా ఇచ్చారు. క్లోజ్ చేసేద్దాము. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ డూప్లెక్స్ ఇల్లు అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి మన కర్నూలులో అయితే ఉండడం జరిగింది. కర్నూలులో ఎక్కడ అన్నట్లయితే కనుక సుదిరెడ్డిపల్లిలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ మహా అయితే ఒక పావు గంటలో వెళ్ళిపోవచ్చు, అంత దగ్గరగా అయితే ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా టైల్స్ ఏవి. టాప్లో ఒక మిర్రర్ తీసుకున్నారు, కింద ఒక వాష్ బేసిన్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ ట్యాప్స్ కానీ వాష్ బేసిన్స్ కానీ కమోడ్స్ కానీ అన్నీ కూడా జాగ్వార్ సిరా ఇలా మంచి మంచి కంపెనీ ఐటమ్స్ యూజ్ చేశారు వీళ్ళు ఇందులోని. తూర్పు సైడ్ కూడా ఒక డోర్ ఉంది చూసుకోండి ఇక్కడ, అది కూడా టేక్ డోరే. అండ్ విండోస్ వచ్చేసరికి స్లైడింగ్ అయితే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. అండ్ మెష్ డోర్ కూడా వచ్చింది. పదండి ఒకసారి కిచెన్ చూద్దాము. అండ్ కిచెన్ చూసుకున్నట్లయితే ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారు. ఎగ్జాక్ట్గా సౌత్ ఈస్ట్ కార్నర్లో వచ్చింది. అండ్ అంతేకాదు టాప్లో ఒక షాండ్లర్ కూడా ఇచ్చారు చూడండి ఎంట్రన్స్లోని, బాగుంది ఇది. మనకి సాంగ్స్ అట్లాంటివి వినడానికి కూడా యూస్ అవుతుంది అది. షాండ్లర్ అండ్ బ్లూటూత్ రెండు ఇంక్లూడ్ అయితే వస్తుంది అది స్పీకర్ మాదిరిగానే. ఇది 6 9 x 11 సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ కిచెన్ అనేది టోటల్గా ఒక 3 విండోస్ అయితే వచ్చాయి. కార్నర్లో చిన్నది పూజ మందిర్ తీసుకున్నారు. ఫ్యాన్స్ లైట్స్ ఇవన్నీ కూడా ఇస్తున్నారు వీళ్ళు ఇందులోని. గ్రీన్ అండ్ వైట్ కలర్ థీమ్లో గ్లాసీ ఫినిషింగ్ అయితే యూజ్ చేశారు ఇక్కడ వీళ్ళు. ప్లాట్ఫామ్ అనేది బ్లాక్ గ్రానైట్ అయితే వచ్చింది. చిన్నది మందిర్ అయితే వీళ్ళే ఇస్తున్నారు ఇది కూడా బాగుంది, డీసెంట్గా ఉంది ఇది. మోడల్ మనకి ఇప్పటి వరకు ఎక్కడ చూడలేదు ఈ టైప్ ప్యాటర్న్ అనేది, బాగా ఇచ్చారు ఇది చిన్నది. సో ఓపెన్ బుల్ డోర్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఫినిషింగ్ కూడా బాగుంది. మెయిన్ ఏంటంటే క్లీనింగ్ చాలా ఈజీగా అయితే ఉంటుంది ఇది. అండ్ వాల్ యూనిట్లో కూడా చిన్నది ఒక డ్రా అయితే వచ్చేసింది. ఈ టైల్స్ కూడా స్క్వేర్ షేప్ ఉండే చూసారు కదా, బాక్సెస్ టైప్ ఆ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ టాండమ్ బాస్కెట్స్ ఇవి సాఫ్ట్ క్లోజర్సే, మనం గమ్మున ఒకసారి ఫాస్ట్గా వేసినా కూడా స్లోగా క్లోజ్ అవుతుంటాయి. డెప్త్ కూడా చూసుకోండి. సో చూసారు కదా ఓవరాల్గా కిచెన్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది. హాల్ సైజెస్ చెప్పలేదు మీకు ఇందాక. హాల్ వచ్చేసరికి 12.5 x 15 సైజులు అయితే ఉంటుంది ఈ హాల్ వచ్చేసరికి ఇది. అండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక రూమ్ అయితే ఇచ్చారు, ఇది చూద్దాం పదండి. డోర్స్ కూడా మంచి క్వాలిటీ అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఈ రూమ్ వచ్చేసరికి కింద గ్రౌండ్ ఫ్లోర్ ఇచ్చిన మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక రైట్ సైడ్ వార్డ్రోబ్ అయితే తీసుకున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది ఇది. అండ్ ఫ్రంట్ ఒక చిన్నది డ్రెస్సింగ్ యూనిట్ కూడా ఒకటి ఇచ్చేసారు చూడండి. సీలింగ్ ఇది మొత్తం అంతాని. అండ్ మనం బీరువా పెట్టుకోవడం కూడా ప్లేస్ అనేది అక్కడ ఓపెన్గా వదిలేశారు కాబట్టి కంఫర్ట్గానే ఉంటుంది. ఏ సైజు పెద్ద బీరువా అన్నా మీరు పెట్టుకోవచ్చు, ఈజీగా ఉంటుంది.
ఒకసారి ఇవి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, చూసుకోండి. వర్క్ చాలా నీట్గా అయితే చేయించారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఫినిషింగ్ చాలా నీట్గా అయితే వచ్చింది. అండ్ సాఫ్ట్ క్లోజర్స్ కూడా అవి. లైట్ స్కై బ్లూ కలర్ అయితే యూజ్ చేశారు ఇక్కడ వాల్ పెయింటింగ్లోని. బ్యాక్ సైడ్ ప్లేస్ అనేది 2 ఫీట్ అయితే వదిలేరు ఫ్రెండ్స్. వెంటిలేషన్ కూడా బాగుంది. పదండి ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అయితే చూద్దాము. ఇది వచ్చేసరికి 4 అడుగులు వెడల్పు ఉన్నది. ఇది ఇప్పుడు చూస్తున్న ఈ బాత్రూమ్ అనేది పొడవు వచ్చేసరికి 5.3 అయితే ఉంది. అండ్ కమోడ్స్ కానీ, అట్లాగే మనకి ఇంకొక విషయం ఏంటంటే ఈ ట్యాప్స్ కానీ మొత్తం ఐటమ్స్ ప్రతిదీ కూడా సిరాన్, జాగ్వర్ ఇట్లాంటి మంచి మంచి కంపెనీస్ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ టైల్స్ కూడా వాల్ మొత్తం అంతా కూడా కవర్ అయ్యేలా తీసుకున్నారు. ఇది డ్రెస్సింగ్ ఇది. సో పదండి ఒకసారి మనం పైకి అయితే వెళ్దాము. పైకి వెళ్ళే ముందు ప్లానింగ్ ఇస్తానని కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి, తర్వాత పైన చూద్దాం మనం. సో ప్లాన్స్ అనేవి ఈ విధంగా అయితే ఉంటాయి. ఏంటి 2 చూపిస్తాను, 2 ప్లాన్స్ అనేవి అనుకుంటున్నారా? ఒకటి గ్రౌండ్ ఫ్లోర్ది, ఇంకొకటి ఫస్ట్ ఫ్లోర్ది. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ డ్రాయింగ్. స్టార్టింగ్ 10 అడుగులు వెడల్పుతో పార్కింగ్ ఏరియా ఇచ్చేసారు. తర్వాత లోపలికి వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. సో టీవీ యూనిట్ చూసాం కదా, టీవీ యూనిట్ తర్వాత కిచెను, మాస్టర్ బెడ్రూమ్. ఇప్పుడు మనం ఏదైతే చూసామో అవే అయితే ఉంటాయి కింద గ్రౌండ్ ఫ్లోర్లోని. పైన ఫ్లోర్లో ఏంటంటే యాక్చువల్లీ వీళ్ళు డిజైన్ చేసింది డబుల్ బెడ్రూమ్ డిజైన్ చేశారు, కాకపోతే సింగిల్ బెడ్రూమే పెట్టారు కొంచెం స్పేషియస్గా ఉండాలని చెప్పేసి. ఎవరికైనా ఈ ప్లాన్స్ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు యూస్ అవుతాయి ఇవి. అండ్ ఏదైనా స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అని చెప్పి చూస్తున్నా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది. సో ఈ స్టెప్స్ చూసుకున్నట్లయితే కనుక గ్రానైట్ అయితే తీసుకున్నారు వీళ్ళు ఇక్కడ. అండ్ రైలింగ్ వచ్చేసరికి ఎస్ఎస్ అయితే ఇచ్చారు. ఇందులో లైట్ కూడా ఇంక్లూడ్ అయితే వచ్చింది చూడండి. హ్యాండ్ రైల్ బాగుంది డిఫరెంట్గానే. అండ్ ఇక్కడ కూడా ఒక షాండ్లర్ అయితే ఇచ్చారు చూడండి. సో ఇక్కడ మనకి యూజ్ చేసిన షాండ్లర్ అనేది నెక్స్ట్ లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇట్లాంటి మంచి మంచి షాండ్లర్స్ అనేవి మీకు కావాలి అనుకున్నట్లయితే నేను లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు కావాలంటే ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇలా స్టెప్స్ ఎక్కి పైకి రాగానే మనకి right side master bedroom and అట్లాగే మనకి ఆ వాష్ బేసిన్ దగ్గర ఒక కామన్ టాయిలెట్ అయితే కనబడుతుంది. నేను మీకు స్టార్టింగ్ వచ్చేసరికి ఇక్కడ ఇచ్చిన బెడ్రూమ్ ఉంది చూసారు కదా, ఈ బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. ఈ డోర్స్ అనేవి ఇంత మంచి లుక్ రావడానికి రీజన్ ఏంటంటే గోల్డ్ కలర్ టీ పట్టి ఫ్రెండ్స్. ఇదిగోండి, గోల్డ్ టీ పట్టి ఇవ్వడం వల్ల లుక్ అనేది బాగుంది ఇక్కడ. అండ్ ఇది వచ్చేసరికి పైన ఫ్లోర్లో ఇచ్చిన బెడ్రూమ్. ఇది ఒక సింగిల్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. ఇది 11.5 ఇంటూ 11 సైజులో అయితే ఉంటుంది. ఇక్కడ మనకి సీలింగ్ డిజైన్ అయితే మార్చారు. అక్కడ యూజ్ చేసిన కోవ్ లైటింగ్ కూడా బాగుంది చూడండి.
సో ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్పి చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి టోటల్గా 100 గజాల్లో కట్టిన నార్త్ ఫేసింగ్ డూప్లెక్స్ హౌస్ ఇది. దీని ప్రైస్ వీళ్ళు ఎలా చెప్పడం అయితే కనుక 49 lakhs చెప్తున్నారు, అంటే 49 లక్షలు అది చెప్తున్నారు. ఈ ప్రైస్ ఇంకా తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఒక రోజు ముందు అయితే కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. మీరు ఎప్పుడైతే వద్దాం అనుకున్నారో ఒక రోజు ముందు కాంటాక్ట్ అయితే సరిపోతుంది. ఈ బెడ్రూమ్ కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు, చూపిస్తున్నాను చూసుకోండి. మొత్తానికి ఈ పైన ఫ్లోర్లో చూసుకున్నట్లయితే ఒక బెడ్రూము, దానికి ఒక అటాచ్డ్ బాత్రూము, ఒక కామన్ టాయిలెట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి 6 x 5.5 సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బాత్రూమ్ అనేది. అండ్ మనకి కమోడ్స్ కానీ గేజర్స్ కానీ అన్నీ కూడా మంచి కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. పదండి ఒకసారి మనకి ఒక కామన్ టాయిలెట్ అయితే ఇచ్చారు కదా ఇంకొకటి ఫ్లోర్లోనే, అది కూడా చూపిస్తాను. అండ్ ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా వాళ్ళ ఇల్లు అనేది సేల్ చేద్దాం అనుకున్నా, లేదంటే ఇంటీరియర్ చేయించుకుందాం అనుకున్నా, కన్స్ట్రక్షన్ గురించి అయినా ఏం డౌట్ ఉన్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకసారి చెక్ చేయండి, నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ బాత్రూమ్ ఏంటి అని చూస్తున్నారా? ఇప్పుడు మనం ఆల్రెడీ చూసాం కదా, లోపల ఒక కామన్ అటాచ్డ్ బాత్రూమ్ అనేది, దానికి బ్యాక్ సైడే తీసుకున్నారు. ఇది కామన్ టాయిలెట్ ఇది. సో పైన ఫ్లోర్లో ఎవరైనా యూజ్ చేసుకోవాలంటే యూజ్ చేసుకోవచ్చు, అవుటర్స్ ఎప్పుడైనా కూడా. సో అన్నీ కూడా ఇచ్చారు. ప్లేస్ అనేది మెయిన్ ఎక్కడ కూడా వేస్ట్ చేయలేదు. నిజానికి ఇక్కడ 2 బెడ్రూమ్ కూడా డిజైన్ చేయొచ్చు మనం ప్లాన్లో చూసిన మాదిరిగానే. సో ప్లేస్ వేస్ట్ చేయకుండా మనకి ఈ విధంగా తీసుకున్నారు. ఇదంతా కూడా ఓపెన్ ప్లేసే, బాల్కనీ మాదిరిగానే. అండ్ ఇక్కడ ఒక చిన్న ల్యాడర్ కూడా ఇచ్చారు పైకి ఎక్కడం కోసం. అండ్ అవుట్ సైడ్ చిన్నవి కబోర్డ్స్ మాదిరిగా కూడా ఇచ్చారు. సింపుల్గా ఉంది ఫ్రెండ్స్ హౌస్ అనేది, డబల్ బెడ్రూమ్ డూప్లెక్స్ హౌస్ ఇది. పదండి ఒకసారి పైన కూడా మీకు చూపిస్తాను. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. అండ్ ఇది లేఅవుట్లో అయితే ఉంటుంది. లోన్ కూడా మీకు ఈజీగా వస్తుంది. మీ ప్రొఫైల్ బేస్ బట్టి ఒక 80 to 85% వరకు ఈజీగా లోన్ అయితే వస్తుంది మీకు. సో చూసారు కదా, పైన ఈ విధంగా అయితే ఉంది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మాకు చాలా టైం పట్టింది, కొంచెం మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.